Tirupati జిల్లా పాకాల మండలం మామిడి రైతులు ఆందోళన చేపట్టారు. ఉప్పరపల్లిలోని Supreme Quality Food Product Private Limited company వద్ద ధర్నా నిర్వహించారు. ఫ్యాక్టరీ యాజమాన్యం కేజీకి 8 రూపాయలు ఇస్తామని చెప్పి మొత్తాన్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా మామిడి రైతుల సంక్షేమ సంఘం జనరల్ సెక్రటరీ ఆనందనాయుడు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రైతుల ఐక్యత వర్ధిల్లాలి అనేటువంటి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఫ్యాక్టరీ మేనేజర్కు వినతి పత్రం అందజేసిన రైతులు బకాయిలు చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఆ టౌల్ ఆడ మనిషికి.
దేశ క్షేమము
ఉండే టవల్ చాలు మీరంతా.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అదే మనందరి మధ్యలో కొంచెం ఒప్పందాలు జరిగినాయి ఈసారి. అది గవర్నమెంట్ కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా మళ్ళీ మీకు 4 రూపాయలు తగ్గించింది. అది 12 రూపాయల నుంచి మీకు 8కి వచ్చినారు. ఆ 8 రూపాయలు రైతులకి శ్రేయస్కరంగా ఇస్తే ఈ సంవత్సరం మనం మీరు బాగుంటారు, మేము బాగుంటాము. ఇంక నెక్స్ట్ ఇయర్ సీజన్ కూడా మనం రైతులు మీకు బల్బ్ చేయాలంటే అక్కడ ఇది కావాలి, బ్రేక్ ఇవాళకి 20 లేవు. మనకి తేమ అవుతారు, ఇప్పుడు స్టార్ట్ చేశారు దున్నుతున్నారు. కాబట్టి ఇవాళకి అన్ని చేయాల్సి సంవత్సరం. ఈ సంవత్సరం ఎవరు ఏం చేయాలి? మనం అనుకున్న 12 రూపాయలు మనకు ఒప్పందం జరిగింది కాబట్టి 12 ఇస్తే చాలు అనుకున్నాం. సో జరిగిందా? జరగలేదు. గవర్నమెంట్ ఇచ్చిందా? ఇవ్వలేదు. సో మనం నాయకులు ఉన్నాం కాబట్టి మేము మా డబ్బులు వేసుకొని తిరిగి ఖర్చు పెట్టుకొని ఆడ పోరాటం ఈడ పోరాటం అంట మళ్ళీ కలెక్టర్ వేరే మా మీద విరుద్ధం ప్రకటించినాడు. ఈ సంఘాలకు రిజిస్ట్రేషన్ లేదు, మీ నాయకులు మీరు చూడు ఏం చేస్తామంటే అని చెప్పినారు. ఇలాంటి పరిస్థితుల్లో మన సంఘం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మళ్ళీ మన దగ్గర నుంచి కొంతమంది విడిపోయినారు, మీరు chandrababu నాయుడు ఫైట్ చేయలేదు, మీరు కలుసుకొని పోతున్నారు అనేసి. మేమన్నాం, మంది ఒక వ్యక్తిగత పోరాటం కాదు ఇది, మన సంస్థ సంవత్సరం బాగుండాలా కాబట్టి చూద్దాము, ఈసారి 12 రూపాయలు తీసుకునేద్దామని ఆశపడినాం.
చేసేవచ్చు కదా, వారం ముందు చేయొద్దన్నారా?
సో నిన్న మొన్నటికి chandrababu Naidu కూడా చేతులెత్తే పరిస్థితి ఏర్పడతా ఉంది.
ఏమైనా రూల్స్ ఉన్నాయా వారం ముందు చేయకూడదని?
ఇంకా చేతులెత్తే ఎత్తలేదు, ఎత్తే పరిస్థితి ఏర్పడతా ఉంది.
రెన్యువల్ డేట్ రోజే చేయాలని
కాబట్టి మనం ఏం చేయాలా? ఇప్పుడు మనం 2 ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడ అడుగుతాం, ఇది మన పోరాటంలో భాగం. నెక్స్ట్ మనం ఏం చేయాలి?
ముందు చేయకూడదా?
సో సంఘంగా రిజిస్ట్రేషన్ అయినాము, అందరూ సంఘంలో సభ్యులుగా చేరాలి.